ఏంటి పప్పు కాలుతుంది.
పప్పేనమ్మా, నేను చేస్తా ఉండు.
మట్టి కుండలో పప్పు వండుకుంటారు ఫ్రెండ్స్ ఊర్లో.
పప్పు
ఇదో కట్లు పొయ్యి,
చూడు
ఇది నీళ్ళు కాసుకుంటానికి వేడి నీళ్ళు, ఇది మట్టి పొయ్యి
పొయ్యి చేప కానొస్తుందా?
వేస్తా అందాల. ఎండు చేప పొయ్యిలో పెట్టి కాలుస్తున్నారు. ఇప్పుడు ఆ పప్పు చారు చేసుకొని
చేప నంచుకొని తింటారు.
తాత వెళ్ళాడా?
వెళ్ళాడు టిఫిన్ చేయటానికి,
టిఫిన్ చేసి మెల్లిగా వచ్చేలేక మధ్యాహ్నం అవుతుందా?
మధ్యాహ్నం అయ్యింది. అయిపోతుంది. అప్పుడు అదేదో ఊరికాడ ఉరకలు కాల్చుకుంటున్నారు, అవి కూడా చూపించాడు, అవి కూడా ఉన్నాడు.
ఇంతకుముందు ఇయ్యే కదా మంచిగా కాల్చుకొని నిప్పుల మీద వేసుకొని పప్పు చారు చేసుకొని. ఇప్పుడు అన్నీ వేపుకొని తింటమే కదా కాల్చుకోకుండా.
ఎప్పుడే
స్వామి వండవా పప్పు అవి?
పప్పు పో స్టవ్ మీదనే వండుతా కానీ ఇది ఖాళీగా ఉన్నాం కదని అన్నం వండాను.
తాత కోట నీ కోట
అబ్బా తా తినడు,
ఏంటి ఏంటి చేప తిండా?
ఎండు చేప తినడు, పచ్చి చేపలు కూడా సరిగ్గా తినడు, ముళ్ళు ముళ్ళు అంటాడు. ఇది నేనే
నేను ఒకదానికి అది ఇద్దరు ఒకటేసారి వెళ్ళాలా? అమ్మాయి ఇప్పుడే వెళ్ళింది కదా స్నానానికి.
ఏడ తెచ్చుకుందా నీళ్ళు? ఇందాక ఇందాక కేసుని పిలుస్తుంటే మీ నాన్న అమ్మ అంటుంది, ఎందుకో చెమ్ము నీళ్ళు పుట్టించుకోలేకుండా ఉండారు.
అమ్మ పొయ్యిలో చేయి పెట్టినా
పోయి పెట్టే కాలిందా?
కాలిందిలే.
అదే ఫ్రెండ్స్, అట్లా కాల్చుకొని అట్లా బూడిద అంతా అదంతా
అదంతా కొలుచుకొని మంచిగా అంత అన్నం వేసుకొని పప్పు చారు పోసుకొని తింటారు. ఇదంతా ఒలుచుకొని అంతే.
ఈ పప్పు అయిపోయిన తర్వాత దీని మీద ఉంది కదా చూపించాను, ఆ పప్పు అయిపోయాక చారు చేసుకొని ఆ చేప వేసుకొని ఎలా తింటారో మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. మా నాన్నమ్మ ఎలా ఉందో చెప్పండి.
వాళ్ళ నాన్న ఎర్రంగా ఉంది.
సరే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. కోడి అంతే ఉందిగా తెచ్చిన కాడ నుంచి.
అట్నే ఉందమ్మా, గింజలు తిందో గంగ. ఇవి చూడు ఎడల్లా పోతా కూటి పెట్టుకు మట్టి కారుకొని తింటది.
మరి ఏం తింటిది?
ఇగో అది సన్న అసలు బియ్యం తింటం లేదని నూకలు పోతా.
దానికి తోడుది పోయా పాపం. హాయ్ ఫ్రెండ్స్, ఇందాక ఉట్టి ఉప్పు చేప పప్పు చారు చూపించాం కదా, మా నాన్నమ్మ అదిగో కాల్చుకొని అన్నం తింటుంది. ఇంతకు ముందు వాళ్ళందరూ ఇలాగే తింటారు ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా వేపుకొని అసలు తింటమే మానేశారు. ఎంత టేస్ట్గా ఉంటుందో ఇట్లా తింటే. చూడండి ఎంత బాగా ఉప్పు చేపతోటి ఎంత బాగా తింటుందో. ఉప్పు చేప కోసం పప్పుచారు చేసుకున్నారు ఇవాళ వాళ్ళు. ఎట్లుంది?
బాగుంది, బాగానే ఉంది.
మీరు కూడా ఇలా చేసుకొని తినండి. అమ్మగారు ఇళ్ళకి వస్తే ఇలా కూర్చొని నానమ్మలతోటి ఏంది చారా ఉప్పు వేసుకోలేదా?
చప్పంగాని ఉప్పు చాల
ఉప్పులో పప్పు చారులు ఉప్పు వేసుకోలేదని మా నాన్నమ్మ కొద్దిగా వేసుకుందంట.
ఉండి పోయి మేము ఇంకా తాగుతాము.
పొయ్యి మీద పొయ్యి మీద పెట్టేసింది ఉప్పు చేప కోసము, గబగబ తినేస్తుంది.
మీరేం ఊరికి వెళ్తున్నట్టు.
బాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి.
బాయ్ చేప నోట్లో పెట్టుకొని బాయ్. నాకొద్దా దాంట్లో చారులు అయ్యమ్మ.
సరే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం, బాయ్.
చేప చేపను చూసిందా?
నానమ్మ అన్నం తింటుంది. ఇదిగో చేప.
సూపర్ ఉందమ్మా. మీకు కాల్చుకోండి. ఇంకొద్దు ఇంకొద్దు నాకొద్దే వద్దు, నేను తిన్నాను.
అదిగోండి చేప.
చేప ముద్ద రెండు.
Friends, bye.